హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి వంకాయ టమాటా నిల్వ పచ్చడి అండి. వీడియోస్ పెట్టా కదండి, వంకాయ అయితే ఊరేసాను, టమాటాలు ఊరేసాను అని చెప్పేసి దాంతో అయితే నేను పచ్చడి పెడదాం అనుకుంటున్నా. ఈవినింగ్ టైము వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఊరగాయ, ఈ ఊరగాయ అనేది చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు పచ్చడికని చెప్పేసి మెంతులు అయితే వేపుకుంటున్నాను. మొన్న వంకాయ టమాటాలు అయితే ఊరేసాయి కదా, ఆ పచ్చడికని చెప్పేసి మెంతులు అయితే వేపుకుంటున్నాను. ఇదిగోండి, మెంతులు అయితే ఒక స్పూన్ అయితే సరిపోతాయి. నేను కొంచెమే కదా ఊరేసింది, ఒక స్పూన్ వరకు సరిపోతాయి. ఇదిగోండి, ఒక స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి అన్నమాట. ఇవైతే ఫ్రై చేసుకోవాలి, సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్టయితే వేగాలి, మనకి చిట్పట్లాడుతూ ఉండాలన్నమాట. ఇట్లా వేగితే వేగినట్టు అనమాట. స్టవ్ అయితే కట్టేస్తున్నా. ఇవైతే కొంచెంసేపు చల్లారాలి. చల్లారే వరకు ఆగిన తర్వాత మనం మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ములక్కాయలు అయితే తీసుకున్నా అండి. ములక్కాయలు చేసేసి తీసుకున్నాను. కట్ చేసి డబ్బాలు అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు వాడుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. ములక్కాయలు అయితే తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా కూడా ఉన్నాయి. మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో కొన్ని రోజుల వరకు అయితే ఉంటాయి. మనం దేంట్లో అన్నా కలగలుపుగా వేసుకోవచ్చు, ఉట్టిగా ములక్కాయ ఇగురైనా వేసుకోవచ్చు. అన్నిటికి కూడా ఉపయోగపడతాయి సాంబార్ చేసుకునేటప్పుడు కూడా. వేస్ట్ అయితే ఇది అయితే వచ్చిందండి. ములక్కాయలు కట్ చేసా కదా, ఇదైతే వేస్ట్. ఇక ములక్కాయలు అయితే ఇన్ని అయితే ముక్కలు అయితే అయినాయి అనమాట. ఇక ఇవి వచ్చేసి ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటా. ఇలా కట్ చేసి పెట్టుకుందాం అంటే గబాలను ఏమైనా పులుసులోకి కానీ ఏదైనా ఇగురు కూరలోకి కానీ అలా గబాలను వేసుకోవడానికి పనికి వస్తాయి అనమాట. కొన్ని రోజుల వరకు పాడవండి ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఊరేసిన టమాటాలు ఉన్నాయి కదండి, మొన్న పచ్చడి కొన్ని ఊర పెట్టుకున్నా కదా, ఇంకా టమాటాలు అయితే ఇలా ఎండబెట్టుకోవాలి. మనం టమాటా పచ్చడికి ఎలా ఎండబెట్టుకుంటామో అలా 2 రోజుల తర్వాత ఇలా ఎండబెట్టుకుంటే ఇలా అయితే ఉరుగులల్లో అయినాయి అనమాట. ఇంకా టమాటా జ్యూస్లోకి వచ్చేసి చింతపండు అయితే నేను 100 గ్రాములు అయితే పెట్టుకున్నాను.
అంటే వంకాయకి టమాటాకి కలిపేసి 100 గ్రాముల చింతపండు టమాటా జ్యూస్లో అయితే ఊరేసి పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి మార్నింగ్ పెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ అయితే మిక్సీ వేసుకుంటున్నా. కొంచెమే కాబట్టి మిక్సీ అయితే వేసేసుకుంటున్నా. ఇంకా వంకాయ ముక్కలు అయితే ఇట్లా ఊర పెట్టుకున్నాను. ఇంకా పచ్చట్లోకి వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 50 గ్రాములకి తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 50 గ్రాములు తీసుకున్నా. వంకాయ ముక్కలండి, ఊర పెట్టుకున్న వంకాయ ముక్కలు పిండేసి పెట్టేసుకున్నాను. దీంట్లో నుంచి కూడా మనకి జ్యూస్ అయితే వస్తుంది, అది పచ్చట్లో వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి మెంతులు అండి. మెంతులు వేపి పెట్టుకున్నాం కదా, ఇదైతే పొడి చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పౌడర్లో చేసుకుందాము. ఇలా పౌడర్లో పట్టుకున్న దాంట్లో మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఎక్కువైతే పచ్చడి మనం రోట్లో అయితే రుబ్బుకోవచ్చండి. నేను చేసేది కొంచెమే కాబట్టి మిక్సీ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే చింతపండు అయితే మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నా. చింతపండు వచ్చేసి 100 గ్రాములు పెట్టాయండి. చింతపండు ఇలా గుజ్జులాగా అయిపోయిన తర్వాత మనం మెంతులు అయితే వేసుకున్నాం కదా, మెంతులు వెల్లుల్లిపాయి అదైతే వేసేస్తా. ఇదిగోండి మెంతులు వెల్లుల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకున్నా కదా, ఇంక ఇదైతే వేసేస్తున్నా అనమాట. ఇంకా కారం వచ్చేసేసి చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. అంటే నాకు దగ్గర దగ్గర 100 గ్రాముల దాకా అవిద్ది అనమాట కారం. 100 గ్రాముల కారం అయితే వేస్తున్నాను. కారం అంటే మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చులేండి, కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు. ఇది మటుకి కారం మటుకి కారాన్ని బట్టి, అంటే ఒక్కొక్క కారం ఘాటుగా ఉంటుంది, ఒక్కొక్క కారం ఘాటు తక్కువ ఉంటుంది. ఇంకా కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఈ గ్లాస్ వరకు అయితే వేస్తున్నాను.
మిక్సీ అయితే వేసుకోవాలి. కారం వేసాం కదా, మిక్సీ పట్టుకోవాలి. వంకాయ ముక్కల్లో జ్యూస్ అయితే వేసేస్తున్నాను. మనకి వంకాయ ముక్కల్లో మిగిలిన జ్యూస్ ఉంటుందండి, అది ఓరంగా మనకి ఈ జ్యూస్ అయితే వస్తుంది. ఈ జ్యూస్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి అయితే తెల్లారైతే కలిపాయండి. కొంచెం ఉప్పు అయితే తగ్గింది, సాల్ట్ అయితే కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు తాలింపు అయితే వేస్తాను. ముందుగా అయితే వెల్లుల్లిపాయ వేసేసా, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. తాలింపు అయితే చల్లారాలండి. కొంచెం చల్లారాక మనం పచ్చడి అయితే వేసుకోవాలి. తాలింపు అయితే చల్లారిన తర్వాత వేసుకొని కలుపుకుంటున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వంకాయ టమాటా పచ్చడి రెండు కలిపేసి పట్టే అనమాట. మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. బాయ్ అండి, బాయ్.